నమస్తే ఫ్రెండ్స్, నేను మణి నీలపూజ. ఫ్రెండ్స్, ఈరోజు మనం వీడియో శ్రీ రాజంపేట శ్రీ భువనగిరి లక్ష్మీ నరసింహస్వామి వారి టెంపుల్ దేవస్థానం మనం దర్శిస్తాం. సో ఇప్పుడు ఈ యొక్క దేవాలయ దేవస్థానం అద్భుతంగా కట్టారు. మునుపటి కన్నా ఇప్పుడు అన్ని సౌకర్యాలు సదుపాయాలు అన్నీ ఉన్నాయి. సో వాహన సదుపాయాలు పైకి కొండపైకి దాకా ఆటోలు కార్లు మొత్తం వెళ్తున్నాయి. సో అన్నదానం ప్రతి శనివారం అన్నదానం కూడా జరుగుతుంది ఇక్కడ. ఆ కార్యక్రమాలు కూడా ప్రతి పండుగలకు నరసింహస్వామి జయంతికి అద్భుతంగా జరిపిస్తారు. సో అటువంటి ఈ యొక్క భువనగిరి లక్ష్మీ నరసింహస్వామి వారి దర్శనం కూడా చేసుకున్న వారికి వారి పాపాలు తొలగడమే కాక వారి కష్టాలు కూడా తీరిపోతున్నాయి. సుమారు ఇప్పటికీ ఈ యొక్క దేవస్థానం కట్టి నూరు నూరేళ్ళు దాటిపోయింది. వంద సంవత్సరాల పైమాటే. ఆర్చీలు ఫస్ట్ మొదటి ఆర్చి, ఇది సెకండ్ రెండవ ఆర్చి, మూడవది కొంచెం ముందుకెళ్తే కళ్యాణ మండపం కట్టింటారు, అక్కడ ఒక ఆర్చి. కొండపైన గాలిగోపురం అంటే రాజగోపురం కడుతున్నారు. రాజగోపురం కడితే ఆ గుడికి ఇంకా మహత్యం పెరిగిపోతుంది. ఆల్రెడీ స్వామి ఉగ్ర నరసింహుడు శాంత నరసింహుడుగా వర అభయ అభయవరాలు ఇస్తున్నట్టు వస్తున్నాడు భక్తులకు. సో మన కోరికలను తీరిన కోరిక కోరిన కోరికలు తీర్చేటటువంటి భగవంతుడు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి. ఇక్కడ ప్రతి శనివారం మొక్కుబడులు కూడా తీర్చుకుంటారు. అంటే వారి యొక్క తలనీలాలను సమర్పించుకుంటున్నారు దేవుళ్ళకు. ఇక్కడ చూస్తున్నది అయ్యప్ప స్వామి గుడి అనమాట. అంటే అయ్యప్ప స్వామి మాలలు వేసుకున్నప్పుడు మా ఎవరైనా సరే అక్కడ కూర్చొని భజన చేసుకోవడం, అక్కడే నిద్ర చేయడం, అక్కడి నుంచి మళ్ళీ వాళ్ళ కార్యక్రమాలు మొదలు పెడతారు. అలా డైలీ కోసం అదే అయ్యప్ప స్వామి కార్యక్రమాలు జరిగేటప్పుడు ఆ యొక్క రూమ్ని వాడు వాడతారనమాట. సో అదేవిధంగా భక్తాదులు కూడా అంటే ప్రతి శనివారం సెకండ్ సాటర్డే ఆదివారాలు భక్తులు కూడా ఎక్కువ అయిపోతు ఎక్కువ అవుతున్నారు. ఇక్కడ ప్లస్ పాయింట్ ఏమిటంటే అన్నదానం అన్నదానం కూడా జరగడం ఒక విశేషం. దేవస్థానం తరపున వారు చేస్తున్నారు. ప్లస్ ఊరి వారు ఊరి వారు కూడా చాలా జాగ్రత్తగా చాలా నీటుగా కాపలా కాసుకుంటూ గుడిని అభివృద్ధి పదంలో నడిపిస్తున్నారు. ఆ యొక్క కమిటీ వారికి కూడా హ్యాట్సాప్. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇక్కడ కళ్యాణ మండపం ఒకటి కట్టారు. ఇక్కడ మన పెళ్ళిళ్ళు కూడా జరుగుతూ ఉంటాయి. ఇదో ఇక్కడ నుంచి ఆర్చి ఆర్చి ఒకటి రెండు మూడో, ఇది మూడో ఆర్చి అనుకుంటా. ఈ ఆర్చి తర్వాత అక్కడ గాలిగోపురం రాజగోపురం ఒకటి. సో ఇది లోపలికి వెళ్తే, ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే కళ్యాణ మండపం కట్టినారు. ఇక్కడ ఒక స్వామివారి కళ్యాణం జరిగినప్పుడు ఇక్కడ జరిపిస్తారు. భారీగా భారీ ఎత్తున ఇరవై నాలుగు గ్రామాల చుట్టూ ఉన్న ఇరవై నాలుగు గ్రామాలే కాకుండా కోడూరు చుట్టుపక్కల నందలూరు, ఇక్కడ తదితర పెనగలూరు తదితర ప్రాంతాల నుంచి కూడా భక్తాదులు భక్తులు విపరీతంగా వస్తారు.
నైట్ జాగరణ కూడా చేస్తారు. ఈ తొమ్మిది రోజులు నవరా నవనరసింహ క్షేత్రం అన్నట్టుగా నవరాత్రు నవరాత్రులు ఇక్కడ అద్భుతంగా జరుగుతాయి. సో ఈ ఇక్కడ కొన్ని కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహిస్తారు. తమిళనాడు, కేరళ ప్రాంతాల నుండి డ్రమ్స్ వాయించే వాళ్ళు వస్తారు. ప్రత్యేకించి వేషగాళ్ళు ఉంటారు, వేషగాళ్ళు కూడా ఉంటారు. ఇందులో ఒక ప్రాముఖ్యత ఏమిటంటే ఈ సాంస్కృతిక కార్యక్రమంలో అదే హిజ్రాలతో డ్యాన్స్ ఉంటుంది. సో అది దాన్ని చూడడానికి చుట్టుపక్కల జనాభా తండోపతండాలుగా వస్తూ ఉంటారు. సో అద్భుతమైన ఘటన. ఎందుకంటే స్వామివారికి ఆ యొక్క డ్యాన్స్ ఇష్టమని ప్రజల యొక్క నమ్మకం. సో ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా దాన్ని కంటిన్యూగా అట్లా సాగిస్తూ వస్తున్నారు. సో అదేవిధంగా ఇక్కడ ఒక ఇంకా అసలు విషయం ప్రత్యేకించి చెప్పుకోవడం చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే rajampeta చుట్టుపక్కల గ్రామాల నుంచి స్టూడెంట్స్ విపరీతంగా వస్తుంటారు. ఎందుకంటే ఇక్కడ లొకేషన్స్ బాగుంటాయని చెప్పి వాళ్ళ అది షార్ట్ ఫిల్మ్స్ తీస్తే short films location short films కావాలంటే సన్ సూపర్ లొకేషన్స్ ఉన్నాయి ఇక్కడ. సో ఇక్కడ ఆల్మోస్ట్ చాలా షార్ట్ ఫిల్మ్స్ కూడా తీశారు. సో ఆ స్వామి సన్నిధిలో తీసిన ప్రతి ఒక్క షార్ట్ ఫిల్మ్ సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళింది. సో ఆ నమ్మకంతో చాలామంది చాలా వరకు అందులో ముఖ్యంగా చెప్పాలంటే ఇంకా నమ్మకం కలగాలంటే నేను ఒక షార్ట్ ఫిల్మ్ అంటే నేను ఒక ఐదు ఆరు షార్ట్ ఫిల్మ్ ఇక్కడే తీశాను. స్టార్ట్ చేసింది కూడా ఇక్కడే. నేను చాలా వరకు స్టార్ట్ చేసిన షార్ట్ ఫిల్మ్స్ అన్నీ సక్సెస్ఫుల్గా విజయవంతంగా ముందుకు సాగాయి. సో కావాలంటే అవి నా ఛానల్లో shashank creations యూట్యూబ్ ఛానల్ నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఆల్మోస్ట్ చాలా వరకు సక్సెస్ఫుల్ అయినటువంటి షార్ట్ ఫిల్మ్స్ ఇక్కడ ఈ ప్రదేశంలో యొక్క నరసింహ లక్ష్మీ నరసింహస్వామి యొక్క గొప్పతనము. వారిని ఫస్ట్ వారిని నమ్మాలి మనము. సో ఇంకా తర్వాత ఇక్కడ మిగతా ఇంకా స్టూడెంట్స్ ఎవరంటే ఇన్స్టా ఇన్స్టాగ్రామ్ ఇన్స్టాగ్రామ్ తీసుకోవాల్సిన ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి వాళ్ళ వాళ్ళ స్టిల్స్ రీల్స్ అని తీసుకుంటూ ఉంటారు. ఇక్కడ వాట్సాప్ స్టేటస్లో పెట్టుకోవడానికి కూడా ఫొటోస్ ఇక్కడ ఎడిట్ చేసుకుంటూ ఉంటారు. సో ఇక్కడ ఒక బ్యాచ్ కూడా ఉంది, లోకల్ బ్యాచ్. సో ఇంకా వాళ్ళకి చెప్పకనే అవసరం లే. ఇంకా అదేవిధంగా బయట నుంచి వచ్చే మనలాంటి వాళ్ళు ఎంతోమంది ఉంటారు. లొకేషన్ అయితే అదిరిపోయింది. ఇది ఇంకా నేరు మనం మనం నేరుగా స్వామి దర్శనానికి వెళ్తున్నాం. ఈ పక్కన మనం అంత దూరం నడిచి ఎక్కడి నుంచి అలసిపోయి వచ్చి ఉంటాం కాబట్టి ఈ పక్కనే కాలు కాలు చేతులు కడుక్కోవడానికి ఇక్కడ ఒక వసతి ఉంది. సో మనం ఇక్కడ కాలు చేతులు ముఖము అలా క్లీన్ చేసుకొని ఫ్రెష్ అప్ అయ్యి నేరుగా స్వామి దర్శనానికి లోపలికి వెళ్తాం. సో లోపలికి వెళ్ళిన తర్వాత అద్భుతమైన కట్టడాలతో మనం ఆకర్షితులై భక్తిపరంగా మనం ఇక్కడ ప్రదక్షిణ చేయాలి. ఇంకా సో ఏ ఆలోచనలు పెట్టుకోకుండా మనం వచ్చింది స్వామి దర్శనం. సో వచ్చిన తర్వాత ఇక్కడ అదే ఇక్కడ కూల్ వాటర్ ఉంటాయి, తాగండి మనస్ఫూర్తిగా హాయిగా కడుపు నిండా తాగండి. తాగిన తర్వాత స్వామి దర్శనానికి ఇక్కడ ఇదే ఇక్కడ ధ్వజస్తంభం. ఈ ధ్వజస్తంభం నుంచి స్వామివారి దర్శనం చేసుకుని ఘంటానాదం చేసి ధ్వజస్తంభం దర్శించుకొని సో ఇక్కడ ప్రదక్షిణలు చేస్తామన్నమాట. వాళ్ళ వాళ్ళ భావాలను బట్టి, అంటే వాళ్ళ వాళ్ళ మనసులను బట్టి మూడు ప్రదక్షిణల, ఐదు ప్రదక్షిణల, తొమ్మిది ప్రదక్షిణల, పదకొండు ప్రదక్షిణల అని. సో నేనైతే తొమ్మిది ప్రదక్షిణలే చేస్తాను ఎప్పుడు పోయినా కానీ. అది యొక్క నాకు నరసింహస్వామి అలవాటు చేశాడు. తొమ్మిది ప్రదక్షిణలు చేసిన తర్వాతనే దర్శనానికి వెళ్తాను. దర్శనం తర్వాతనే అటు ఇటుగా చూసుకొని భోజనాలు అదే ప్రసాదం తీసుకుంటాము. సో ఇప్పుడు మనం ప్రదక్షిణ చేసేటప్పుడు ఇక్కడ టెంకాయలు కొడతారు. మొక్కుబడులు తీసుకోవాల్సిన వాళ్ళు ఇక్కడ టెంకాయలు కొట్టి స్వామి పాదాల చెంత కూర్చొని అక్కడ వాళ్ళ పర్సనల్గా పూజ ఏమైనా ఉంటే ఇక్కడే చేసుకోవచ్చు. లోపల స్వామివారి స్వామి దగ్గరికి పోతే పూజారుల చేత, ఆలయ అర్చకుల చేత మనము అర్చన చేయించి ఆంజనేయ స్వామి దర్శనం చేసుకొని అర్చన చేసుకొని తిరిగి మనం బయటికి రావచ్చు. సో బయట ఈరోజు ఇంకా స్వామి దర్శనం ప్రశాంతంగా చేసుకుందాం. నమో లక్ష్మీ నరసింహస్వామినే నమః. ఓం నమో నారాయణాయ. ఫ్రెండ్స్, ఇక్కడ ఒక మాట చెప్పాలి. ఎక్కడికి పోయినా మనము స్వామివారిని దర్శించుకునేటప్పుడు కళ్ళు మూసుకొని దర్శించుకోకూడదు. కళ్ళు తెరిచే స్వామిని మనకు మనలో మన మనసులో తలుచుకుంటూ ఎదురుగా చూస్తూ మన కోరికలు స్వామివారిని చూస్తూనే ప్రస్తావించుకోవాలి, అంటే విన్నవించుకోవాలి. సో అలా అయితేనే మనకు కోరికలు తీరుతాయి. స్వామిని దర్శించుకునేంత మహాభాగ్యం కూడా మనకు కలుగుతుంది. సో ఇది ప్రతి ఒక్క భక్తుడు మనసు మదిలో పెట్టుకొని, అందుకే తిరుమలలో దర్శనం చేసుకోవాలంటే కళ్ళు మూసుకుంటే పంపించేస్తారు, కళ్ళు తెరిచే ఉంటే ఒక నిమిషం అన్నా అట్లా ఉంచుతారు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మనం చేసుకుందాం. సో ఇప్పుడు మనం చుట్టూ చూస్తున్నటువంటి విగ్రహాలు చూడండి, దశావతారాలు, స్వామివారి యొక్క పది అవతారాల యొక్క విగ్రహాలు ఇక్కడ మనకు చుట్టూ ఉన్నాయి. స్వామిని లక్ష్మీనరసింహస్వామి యొక్క చుట్టూ ఉన్నాయి. అవతార ఒక్కొక్క దేవుణ్ణి దర్శనం చేసుకొని ప్రదక్షిణలో ఒక్కొక్కరికి ఒక్కొక్క పుష్పాన్ని సమర్పిస్తే బాగుంటుంది. సో ఆ విధంగా భక్తులు చేస్తారని కోరుకుంటున్నాను. ఓకే, ఏది ఏమైనా ఈ వీడియో మీరు చూస్తున్నారు కదా, like, share, comment and subscribe. Please support ఇవ్వండి ఫ్రెండ్స్, సపోర్ట్ ఇవ్వండి. మీరు షేర్ చేసి నాకు ఒక సపోర్ట్ ఇస్తే ఇంకా మంచి వీడియోలు మనం చేయాలనుకుంటాం, చేస్తాం. Okay friends, subscribe, do it.
ఓకే ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ ఇక్కడ కొన్ని విషయాలు చెప్పుకుందాం. స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత అదంతా అయిపోయిన తర్వాత ద పైకి వెళ్తే గోపురం కనిపిస్తుంది, స్వామివారి గోపురం. చూడండి, గాలి గోపురం కనబడుతుంది చూడండి, అద్భుతంగా ఉంటుంది.
అంటే నరసింహస్వామి వారి గర్భగుడి పైన ఉన్నటువంటి విమానం అనమాట. విమానాన్ని అక్కడ గాలి గోపురం కూడా అంటారు కాబట్టి సో మనం గాలి గోపురం అనుకుంటాం. ధ్వజస్తంభం కూడా కనపడుతుంది చూడండి.
సో ఇక్కడ కూడా ఇక్కడ బ్రహ్మోత్సవాలు జరిగేటప్పుడు ఈ పైకి వచ్చి భక్త భక్తులందరూ ఇక్కడ విశ్రాంతి పొందుతారు. రాత్రి ఇక్కడ వాతావరణం వాతావరణం చల్లగా ఉంటుంది కాబట్టి, అందులో ఎండాకాలం బ్రహ్మోత్సవాలు జరుగుతాయి కాబట్టి అంతా పైన వచ్చి అదే ఉపవాసాలు ఉండేవాళ్ళు అంతా ఇక్కడే పనుకుంటారు, ఇక్కడ నిద్ర చేస్తారు. సో ఈ పక్కనే
కనపడుతున్నది చూడండి, అదే అన్నదాన భవనం. సో అన్నదానం ఇక్కడ ఈ భవనంలోనే మనం ప్రతి శనివారము ప్లస్ పండగలప్పుడు ప్లస్ ఏదైనా కార్యక్రమాలు జరిగి జరుగుతున్నప్పుడు, బ్రహ్మోత్సవాలు జరుగుతున్నప్పుడు ఆ యొక్క భవనంలోనే అన్నదానం జరుగుతుంది. భక్తులకు బాగా అక్కడ అన్నదానం తీసుకొని వచ్చి ఇక్కడ కూర్చొని తింటారు. దానికి ఎండ పడుతుంది కాబట్టి దానికి ఒక పైన రేకుల షెడ్ మాదిరిగా ఒకటి వేశారు, అద్భుతంగా ఉంది. సో అదంతా అయిపోయిన తర్వాత మనం దర్శనం చేసుకున్న తర్వాత మన అన్నదానం కూడా జరుగు జరిగే ప్రదేశానికి కూడా చూద్దాము ఒకసారి, అలా వెళ్తాము. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి ఇక్కడ పైన టెంకాయలు, పూలు, పండ్లు అన్నీ కూడా అమ్ముతారు ఇక్కడే. అలాగే ఇక్కడ మనకు కావాల్సినటువంటి డివోషనల్ బుక్స్, మనకి ఏవి కావాలన్నా కార్తీక పురాణాలు, మహా అయ్యప్ప స్వామి పూజా పుస్తకాలు అవన్నీ దొరుకుతాయి మళ్ళీ ఇక్కడ. ప్లస్ అవే కాకుండా దారాలు, మనకు పుట్టకు పెట్టినటువంటి దారాలు, కీ చైన్స్, దేవుడి దేవుడి కీ చైన్స్ అన్నీ ఇక్కడ లభ్యమవుతాయి. అలాగే మనకి ఇక్కడ లడ్డు ప్రసాదం, నరసింహస్వామి దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ లడ్డూలు కూడా అమ్ముతారు. సో ఈ లడ్డూలు తీసుకొని ప్రసాదంగా మనం స్వీకరించవచ్చు. సో అలాగే కిందికి వస్తే ఇక్కడ అన్న ప్రసాదాలు చూడండి, క్యూ ఓన్ క్యూ కట్టి ఉండారు ఆల్రెడీ భక్తాదులు. అసలు ఇక్కడ క్యూ ఉండేది చాలా తక్కువే. పర్వదినాలలో చూస్తే, మిగతా అప్పుడు శనివారాలలో చూస్తే విపరీతమైనటువంటి జనాభా ఉంటారు. రెండు వేల ఎనిమిదిలో ఈ భవనం కట్టినారు.
ఎనిమిది నుంచి ఇప్పటిదాకా అన్నదానం ఏకధాటిగా జరుగుతూనే ఉన్నది. అంటే ప్రతి శనివారం, అంటే ప్రతిరోజు కాదు, ప్రతి శనివారము బ్రహ్మోత్సవాలప్పుడు మరి ఏదైనా ఏకాదశి, ముఖ్యమైన ఏకాదశి తిథులలో ఇక్కడ అన్నదానం జరుగుతుంది. స్వామితో స్వామిని దర్శించుకున్న తర్వాత కూడా ఇక్కడ మనం ప్రశాంతంగా కూర్చునేదానికి అనువైన వాతావరణం కలిగి ఉన్నటువంటి భువనగిరిపల్లి లక్ష్మీ నరసింహ స్వామిని దర్శించుకొని చరితార్థులుగా అవుతాం.
I can hear the demons call when they do what they do. And now I feel like taking off, find a place with a view. The pain is never gonna stop if it's controlling you. I know that time can heal it all, I just gotta get through. I just gotta get through, I just gotta get through. Cause I feel like taking off, find a place with a view. The pain is never gonna stop if it's controlling you. I know that time can heal it all, I just gotta get through. Sometimes I feel like all is lost, but I know it's not true. I wanna put up all my walls cause I'm not in the mood. But then I cut myself off from the rest of the room. I know that time can heal it all if you're patient, and soon It can all be worth it, all the searching. Pain is never really permanent, but damn it hurts, man. I could feel all of the turbulence and it's concerning. I've been searching for a purpose, I hope it's worth it. This society is really trying me. Ain't no hide and seek, I hide to be far from anxiety. I need my space, I need my privacy. I need some silence, please, you're all too loud. You don't speak quietly, opinions violently thrown across every surface. It makes me nervous, is the world honestly burning?
చూపించాలి లోపల.
That's all I'm learning. Hope that we can make a turn and start reversing all our minds and put the work in.
ఇదే మన పిల్లలంతా చేస్తారు.
We got some work, man.
నేను
I can hear the demons call when they do what they do. And now I feel like taking off, find a place with a view. The pain is never gonna stop if it's controlling you. I know that time can heal it all, I just gotta get through. I just gotta get through, I just gotta get through. Cause I feel like taking off, find a place with a view. The pain is never gonna stop if it's controlling you. I know that time can heal it all, I just gotta get through. I just gotta get through. Gotta get through this, life is a nuisance, tie up some loose ends. I try to be human, find a solution, my evolution. A place like this, it didn't exist, we made it like this. So you can go pick the bad or the good, got a glass halfway. I know, it's easier to hide than just to lay low. Not everyone in life has got a halo. I'm standing in the red inside a payphone. Just wanna break, no, I'm not gonna.
Okay friends, చూశారు కదా. సో వీడియో నచ్చితే మీకు like, share, comment and subscribe. Please support ఇవ్వండి friends. Shashank creation YouTube channel, Mani Neelapuja. Please support. Thank you.